How do you comment your brother విష్ణుని యాజ్ అన్ యాక్టర్గా నువ్వు చూడాలంటే? ఇప్పుడు కన్నప్ప వస్తుంది అండ్ ఒక యాక్టర్గా Kannappa is being made on a very huge scale. Father కూడా నాతో చెప్తుండే.
నేను యాక్టర్గా I I'm no one to judge any other other actors అండి. So I'm I'm not a good judge.
ఎక్కడో నువ్వు రిజర్వ్ చేసుకుంటున్నావు అని అనిపించింది నీ opinion, but still okay but still okay but what is the trait or the thing నువ్వు నాన్నగారి దగ్గర నుంచి, ఒక మోహన్ బాబు గారు లాంటి ఒక biggest person, producer, hero, everything you know ఆయన దగ్గర నుంచి నువ్వు నేర్చుకున్న ప్రత్యేకమైనది ఏదైనా ఉందా?
మంచిదే కదండి. yeah, డిసిప్లిన్ అండి. అంటే ఎప్పటికీ పోరాడుతుంటాను ఆ డిసిప్లిన్ తెచ్చుకునేదానికి. It's not easy to be as discipline as అది ఇంపాసిబుల్. బట్ ఎంతో కొంత I admire that. And ప్రతిరోజు ఒక పోరాటం ఏంటంటే అంత డిసిప్లిన్ అయ్యేదానికి ప్రయత్నిస్తూనే ఉంటాను ఇప్పుడు. That is one thing.
Okay, ఏ మొగాడికైనా జీవితంలో రెండు పాయింట్లు, ఒకటి అమ్మ, రెండు భార్య. వీళ్ళిద్దరి మీద కామెంట్ చేయాలంటే what will you comment? అంటే who supported you emotionally more and sheltered you more, took you inside more?
తల్లి తర్వాతే కదండి ఎవరైనా.
Right,
ఆ క్వశ్చన్కి ఆన్సర్ తల్లి మోసేంత ఇది.
అంతేనా?
తల్లి తర్వాత భార్య అండి ఎప్పటికైనా. ఎందుకంటే తన అందరిని వదులుకొని వచ్చి మనల్ని నమ్ముకొని తను మనమే జీవితం అనుకుని వచ్చారు. So both both are very important.
But in the
And ఈ మొత్తం జర్నీలో నాకు ఇద్దరు మేజర్ సపోర్ట్ అండి నాకు.
ఓకే,
అండ్ నాకు ఇద్దరు అమ్మలు, మా అక్క కూడా నాకు అమ్మలాగే. So so I have two mothers అనమాట.
అవును, తను more concern more concern చూపిస్తుంది నీ మీద కదా.
Yeah, so in that way I'm lucky.
Yes, నీ గురించి బాంబే నుంచి కూడా వచ్చేసి మళ్ళీ it was such a very touching moment ఆ టైంలో.
అవునవును అవునండి
తను అక్కడి నుంచి డైరెక్ట్గా రావడం, it felt like a film, ఒక ఇమోషనల్ సెంటిమెంట్ ఫిల్మ్ లాగా అనిపించింది అందరికి, మీడియా అందరికీ.
అవును అవునవును.
However, I love you Manoj for all the traits you have and the dignity that you always maintain against every day adversity and hassle.
Thank you.
And I wish Bhairavam cinema నీకు మంచి హిట్ అవ్వాలి. నీ కంబ్యాక్ గురించి చాలామంది ఎదురు చూస్తున్నారు, నీ ఫ్యాన్స్, నిన్ను అభిమానించే వాళ్ళు రాదర్. ఈ సినిమా వాళ్ళందరికీ కూడా మంచి సంప్చువస్ పుడ్డింగ్ కావాలని కోరుకుంటే, అండ్ నీ నెక్స్ట్ మిరాయి సినిమా కూడా బాగుండాలి. నువ్వు దాదాపుగా ఏడేళ్ళుగా నువ్వు సినిమా చేయలే,
Nine years.
Nine even, ఇంత గ్యాప్, బట్ స్టిల్ నీ ఫ్యాన్ బేస్ కానీ, నీ మీద నిన్ను ఫాలోవర్స్ కానీ, నిన్ను అభిమానించే వాళ్ళు కానీ ఎవ్వరూ ఎక్కడ ఏమాత్రం తగ్గలా.
It's a very it's a rare feature it's a rare feature.
దేవుడి blessings, పెద్దల blessings,
చాలా కష్టం. ఒక రెండేళ్ళు స్క్రీన్ మీద కనిపించకపోతేనే పీపుల్ ఫర్గెట్ ఎంత గొప్పవాళ్ళనైనా. కానీ నీకు అది జరగలే. How do you find this point in career?
Pure divine intervention అండి. తల్లిదండ్రులు చేసుకున్న పూజలు అండ్ వాళ్ళ బ్లెస్సింగ్స్ అండ్ దేవుడి బ్లెస్సింగ్స్ అండి. అండ్ దీనికి నేను ఆన్సర్ వెతుక్కున్నా దొరకదు నాకు, దొరకదండి.
అవునా? But you must have your own reason.
దేవుడు అండి, నిజంగా అంతే.
అంతే,
That's all, that's all I believe, that's all.
okay.
ఆ లవ్ గురించి మాట్లాడితే నాకు మళ్ళీ ఏడుపు వచ్చేస్తుంది.
అవునా?
ఇన్ని ఇంటర్వ్యూలో మీరు అది ఈ ఇంటర్వ్యూలో ఇది నాకు రావట్లేదు, కానీ మీరు ఆ చూపించే లవ్ అంటే నిజంగానే I'm really blessed అండి. అండ్ నేనే కాదు, ఈరోజు నా భార్య పిల్లలు నేను యాజ్ అ యూనిట్గా మేము నలుగురు మేము ధైర్యంగా ఉన్నానంటే ఎస్ ముందుకు వెళ్ళగలుగుతాను, జీవితం ఉంది అని అంటే అది ప్యూర్లీ నా మీద చూపించే అభిమానం and the love they are carrying on me అండి.
అంటే మళ్ళీ ఇన్ని అప్స్ అండ్ డౌన్స్లో, ఇన్ని హ్యాజల్స్ చుట్టూరా, రకరకాల ఎత్తుపల్లాలు, రకరకాల ఇమోషనల్ బ్రేక్ డౌన్స్, వీటన్నిటిలోంచి ట్రావెల్ అవ్వడం కూడా ఒక ఆర్టిస్టిక్ మైండ్ ఉన్న వాళ్ళకి, ఆర్టిస్టులకి very difficult to handle. You know, rather said rather a bottomless pit, right?
Yes అండి, Yes అండి.
దీన్ని ఎట్లా హ్యాండిల్ చేసావు?
అంతే అండి, మీరు చెప్పినట్టే మీరు ఇచ్చిన జనాలు ఇచ్చిన ధైర్యం అండ్ ఒక నమ్మకం జీవితంలో. అండ్ నా వెనకాల I have three kids. My wife is also I consider as my own kid. So వాళ్ళ ముగ్గురికి నేనే అండ్ నాకు వాళ్ళే. సో మేము నేను అనేటువంటి పడానంటే అందరూ పడిపోతారు. అండ్ ముఖ్యంగా ఇందులో నేను చెప్పాల్సింది, yes they my family, but I have to talk about my staff who are my brothers and sisters who are working and helping us, my family. ఇంత జరిగినా కూడా మా ఇంటి you know క్లీన్గా పెట్టుకున్న ఆవిడ దగ్గర నుంచి, వంట వంట వాళ్ళ దగ్గర నుంచి, అండ్ మా డ్రైవర్స్ దగ్గర నుంచి, అండ్ my securities దగ్గర నుంచి, అండ్ my brothers మా ఊరి నుంచి వచ్చి నాతో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ శాలరీస్ ఇవ్వలేనంత ఇబ్బందులు ఉన్నా కూడా అర్థం చేసుకొని నాతో కష్టం రా కొద్ది రోజులు బయటికి వెళ్ళండి అని కూడా కొంతమందికి చెప్పినా వెళ్ళకుండా అలాగే మొండిగా ఉండిపోయి ఎవరొచ్చి ఎంత బెదిరింపులు కాళ్ళు వచ్చినా చంపేస్తామని చెప్పినా లెక్క చేయకుండా నిలబడిన ప్రతి ఒక్కరి కోసమే నేను ఇంత ధైర్యంగా నిలబడానండి. That's all. వాళ్ళ ధైర్యమే నాకు ఇంకా ధైర్యం తీసుకొచ్చింది.
బట్ ఇంత సెరేన్ మైండ్ సెట్ ఉన్నవాడివి, ఇంత కూల్ నేచర్ ఉన్నవాడివి, నువ్వు ఎందుకంత ఆవేశానికి లోనవుతుంటావు అప్పుడప్పుడు?
అప్పుడప్పుడు కాదండి, మూడు సన్నివేశాల్లోనే అయ్యాను. ఆ మూడు సన్నివేశాలు ఎవరికైనా వాళ్ళు అదే విధంగా రియాక్ట్ అవుతారండి. That's all. It's not a react, it's a responsibility for me then to safeguard many things.
Including
things అంటే things things I won't say things, humans.
Family, family.
Family.
Family, but the
Family and people who are with my support, people are standing by me, people.
But other parties also your family కదా?
Yes, of course, that is the family. But in the family, there was something which happened in between. So, అది అయిన దానివల్ల I had to come out కానిపాటి సిచ్యువేషన్లో. ఎదురుగా ఫ్యామిలీ ఉంది కాబట్టి నా ఫ్యామిలీ మీద ఏది కేసు లేదు. నేను నా ఫ్యామిలీని I didn't put any court cases, poli police cases. కానీ it is like నా మీద వచ్చి పడినప్పుడు కేసులు కానీ నేను హ్యాండిల్ చేస్తుంటాను. And it came came on to my wife. Then when అంటే ఒకడిని ఒక మగాడిని కూర్చొని పెట్టలేక ఒక ఆడదాని మీదకి వెళ్తే కూర్చుంటారని ఒక మైండ్ సెట్తో వెళ్ళినప్పుడే I had to stand అండి. ఇంక కేసులు వేసి ఇది వేసి పిన్ డౌన్ ఇంకా అన్నప్పుడు చేయని తప్పుకి తలంచితే I'll be wrong wrong example for my kids. So అంతే తప్ప మీరే చెప్పారు ఇంత సేన్ మైండ్, నైన్ ఇయర్స్ అంతకుముందు కూడా ఇండస్ట్రీలో ఉన్నాను, నా సొంతంగానే చేసుకున్నాను, మీరు అందరూ చూశారు. అండ్ చేసుకొని వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు అందరితో ఏ గొడవ లేదు, ఏం లేదు, ఇంత సాఫీగా వచ్చిన తర్వాత అవడవడమే కుటుంబం మీదకే అలాగొచ్చి ఒకటి చెప్పాడంటే వాడు మనసు ఎంత తిరిగి ఉంటుంది, ఎంత కార్నర్ అయి ఉంటాడు, ఎంత ఒక కాన్పార్ట్ సిచ్యువేషన్ వచ్చి కాపాడుకోవాల్సిన ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసినప్పుడు వచ్చిందే తప్ప ఈ మనోజ్ లేకపోతే ఎందుకు వచ్చి ఉంటాడండి. Very simple.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.